రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు, పంతొమ్మిది వరకు గత ఎమ్మెల్యే వాళ్ళు, ఈ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న ఏ ఎమ్మెల్యే గారు ఏ ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే కూడా ప్రతి- ఏ చిన్న కార్యకర్తల్ని, ఏ ప్రజల్ని కూడా మాట్లాడించిన దాఖలే లేవు. ఈ రోజు మన శింగనమల కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే గారు బండారు శ్రావణి గారు ప్రతి నాయకుల్ని, కార్యకర్తల్ని దగ్గరుండికి ఇంటింటికి పోయి ఆప్యాయతంగా పలకరిస్తూ, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ, ఏదైనా సమస్యలు ఉంటే ఇంటి దగ్గరకు రండి, మీ సమస్యలు తీరుస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఓర్చలేకనే ఈరోజు ఈ సింగనమల కాన్స్టిట్యున్సీలో ఉన్న నాయకులు, కొంతమంది వ్యక్తులు ఇలాంటి బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు సింగనమల అభివృద్ధిని ఎవరి వల్ల ఆపడం ఎవరి వల్ల కాదు. ఈ రోజు నార్పల కొంత దూరం ఉన్న దూరం నుంచి వచ్చిన మండలాలు, ఈ రోజు ఎల్లనూరు గాని పుట్లూరు గాని మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలు ఎవరైనా ఉంటే రాత్రి పన్నెండు అయినా కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ స- సమస్యలు తీరుస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఇవన్నీ కూడా ఎవరు గ్రహించలేదు. ఇవన్నీ ఉన్నాయి తప్పుడు వ్యాఖ్యలు, ఏదో బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ చేయడం వల్ల ఏం ఒరిగేది కూడా లేదని చెప్పి కూడా ఈ ఈ ఆ- మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్నో భూ కబ్జాలు గాని, అరాచకాలు గాని చాలా చేస్తున్నారు. ఏ ఒక్కరు కూడా గత ప్రభుత్వంలో ఎవరు కూడా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని ఖండించిన పాపాన లేదు. ఈ రోజు సొంత పార్టీలో ఈ రోజు అభివృద్ధి చేస్తా ఉంటే ఆ అభివృద్ధిని ఓర్చుకోలేక ఈ రోజు ఈ తప్పుడు ప్రచారాలు గాని చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఏదైతే మన నారా లోకేష్ గారు యువగళంలో మన కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు మేము అక్కతో పాటు కూడా పాదయాత్రలో పాల్గొన్నాం. యువతకి ప్రాధాన్యత ఇమ్మని చెప్పి కూడా చెప్తే అక్క దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు యువతని ఏ చిన్న కార్యక్రమాలు కూడా ఇన్వైట్ చేసి యూత్ ఆధ్వర్యంలో కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈ రోజు అదే యూత్ ఆధ్వర్యంలో అన్ని మండలాల నుంచి కూడా వస్తున్నారు. ప్రతి ఒక్క అభివృద్ధి పనులు కూడా చూస్తున్నారు జనాలు. కాకపోతే కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసం ఈ రోజు ఇట్లాంటి తప్పులు ప్రచారాలు చేయడం వల్ల ఉపయోగం లేదని కూడా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యే కూడా ఏ సామాన్య వ్యక్తులకి ఆ ఎమ్మెల్యే ఇల్లులు కూడా తెలియని పరిస్థితి. ఈ రోజు ప్రతి ఒక్క కార్యకర్త గాని ప్రతి ఒక్క సామాన్య ప్రజడు కూడా ఎమ్మెల్యే అక్కగారి ఇంటి దగ్గరకు పోయి పనులు చేయించుకుంటున్నారు. ఇవన్నీ ఓర్చలేకనే ఈ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్తున్నాం. ఈ రోజు సింగనమల కాన్స్టిట్యున్సీలో వంద రోజుల ప్రోగ్రాంలు ఆరు మండలాల నుంచి కూడా దాదాపు జనాలు ప్రభంజనమయ్యి ప్రతి ప్రోగ్రామ్ ని సక్సెస్ చేస్తున్నారు. ఈ రోజు రాష్ట్రంలో సింగనమల కాన్స్టిట్యున్సీ ఐదో స్థానంలో ఉంది. రాష్ట్రంలోనే ఐదో స్థానంలో ఉందంటే సింగనమల ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు.